అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కోరుకున్న స్త్రీ మీ వ్యాపారం మరియు అభివృద్ధి చూసి వచ్చి మీ కాళ్ళ వద్దకు పడుతుంది. కానీ మీరు మాత్రం వ్యాపారం మరియు అభివృద్ధిని ఆపకండి. ఈరోజు మీరు అభివృద్ధిని కొనసాగించాల్సి ఉంటుంది. కుటుంబంతో ఆనందంగా ఉండే ప్రయత్నాలు చేస్తారు. సంబంధాలలో సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకోవడం జరుగుతుంది. ఈరోజు ఆకర్షణను అనుభవిస్తారు. ప్రేమికులకు శుభదినము మరియు వారికి ఉన్న ఆటంకాలు అనేవి తొలగించబడతాయి. ఈరోజు పెద్ద విజయాలు చేయడం కూడా మరి సాధ్యమవుతుంది. కార్మికులకు కూడా శుభదినముగా ఉన్నది. అవగాహనతో ముందుకు సాగే అవకాశాలు లభిస్తాయి. ధైర్యం మీలో పెరిగిపోతూ ఉంటుంది. శ్రద్ధతో అన్ని పనులు చేస్తారు. లక్ష్యం మీద మీకు ఈరోజు శ్రద్ధ చూపటం కారణంగా మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. వ్యవస్థను బట్టి పనులను చేస్తూ ఉంటారు. మీరు కోరుకున్న విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. ఉత్సాహం, విశ్వాసంతో ముందుకు సాగే అవకాశాలు అయితే మరి కనిపిస్తూ ఉన్నాయి. ఆనందం పెరిగిపోతూ ఉంటుంది. నూతన ఇల్లు, వాహనం కొనుగోలు చేయడం జరుగుతుంది. గోప్యతపైన శ్రద్ధ చూపుతూ ఉంటారు. వివిధ వనరుల నుండి ఆదాయం సంపాదించడానికి మార్గాలు వెతుకుతూ ఉంటారు. అన్ని రకాలుగా అన్ని మార్గాల నుండి లాభమే చేకూరబోతుంది. మీరు మాత్రము చింతించవలసిన అవసరం ఏమాత్రమూ లేదు. ఈరోజు మీపై అసూయపడే వ్యక్తులను మాత్రం మీరు దూరంగా ఉంచాలి. ఈరోజు మీరు చేసే ప్రతి పనిలో కూడా శత్రుల యొక్క మరి కన్ను వేసి ఉంచారనే విషయాన్ని మీరు తెలుసుకోవాలి. వారి సమస్యలు కలగకుండా చూసుకోవాలి. మీరు రాజకీయాలు వంటి వాటికి దూరంగా ఉండటానికి ప్రయత్నాలు చేయాలి. ఆపదలో ఉన్న వారికి ఆదుకునే మీ గుణం ఈరోజు మెప్పును పొందబోతుంది. పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ఈరోజు పని రంగాల్లో మంచి మంచి అవకాశాలు మీకు రాబోతున్నాయి. మీకు గౌరవ ప్రతిష్టలు పెరగబోతున్నాయి. నెగిటివ్ ఆలోచనలు ఉన్న వారిని మీరు దూరంగా ఉంచడానికి ప్రయత్నాలు చేయాలి. ఈరోజు రాశివారు మనసులో ఉన్నటువంటి ప్రేమిస్తున్న విషయం ఒక వ్యక్తి బయట పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పటివరకు ఎవరైతే ప్రేమలో పడలేదో వారు ప్రేమలో పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. సమయం అనుకూలముగానే ఉన్నది. ఈరోజు ప్రయాణానికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉండొచ్చు. ఈరోజు విందు వినోదాలకు వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి ఈ రోజు రాశులు మాత్రము కొత్త వ్యాపారం అమలు చేయడానికి కూడా భాగస్వామితో కలిసి పనిచేయొచ్చు. ఈరోజు వెనుక భాగంలో ఉన్న చెడు పరిస్థితులను గురించి పట్టించుకోకండి. చూసి చూడనట్లుగా వదిలిపెట్టండి. ఈరోజు అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వారు మాత్రం అస్సలు నిర్లక్ష్యం అనేది చేయకూడదు. వెంటనే డాక్టర్ను సంప్రదించాలి. లేకపోతే మాత్రం చిన్న సమస్య పెద్ద సమస్యగా మారిపోయే అవకాశం కూడా ఉంది.
ఈరోజు సంబంధాలలో పరస్పర విశ్వాసాన్ని కొనసాగిస్తారు. కుటుంబంలో ఆనందం పెరిగిపోతుంది. పరిస్థితులు సానుకూలంగా మారుతాయి. సంబంధాలలో ఆకర్షణ కలిగి ఉంటారు. ఈరోజు మరి ఎక్కువగా నూతన వ్యక్తులతోటి పరిచయం అనేది ఉన్నది. స్త్రీలు ముఖ్యంగా ఇంట్లో ఉన్న సమస్యల గురించి బయట వ్యక్తులతో మాత్రం చర్చించకుండా ఉండాలి. ఈరోజు సంబంధాలలో ఉత్సాహం అనేది పెరిగిపోతుంది. ప్రేమికులకు శుభదినముగా ఉన్నది. ఎవరైతే వివాహం చేసుకోవాలనుకుంటున్నారో అటువంటి వారికి మరి మంచి సంబంధాలు మంచి కుటుంబం నుండి రావడం అనేది జరుగుతుంది. కోర్టు కేసులలో కూడా విజయం అనేది సాధించగలుగుతారు. సమాజంలో గౌరవం పెరగబోతున్నది. ఈరోజు సానుకూలతలే చాలా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చిన్న చిన్న వ్యాపారాలు చేసే వారికి కూడా అద్భుతమైన ఫలితాలు అనేవి అందుతాయి. విదేశాల్లో ఉద్యోగాలు లాభదాయకంగానే ఉంటాయి. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రము చూసినట్లయితే గనక ఎక్కువగా మరి సోదర సోదరీమణులతోటి బంధాలను మరి పెంచుకోవాల్సి ఉంటుంది. మరి అనుబంధాలను బంధాలను పెంచుకోవాలి. లేకపోతే విభేదాలు అనేవి పెరుగుతాయి. ఉద్యోగాలు చేసే వారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు అయితే వస్తాయి. ఈరోజు మీకు శుభ ఫలితాలు ఎక్కువగా రావడం అనేది జరుగుతుంది. ఏ పనిలోనైనా సరే ఈరోజు మీకు లాభమే చేకూరుతుంది. ఇక ఈరోజు సమయాన్ని వృధా చేయవద్దు. పరపతికి భంగం కలిగే పనులు చేయవద్దు. చంచల నిర్ణయాలు నష్టం కలిగిస్తాయి. ఇది గుర్తించదగిన విషయం. ఎవరిని అతిగా నమ్మవద్దు. ఈరోజు శని స్తోత్రాలు పఠించడం చాలా ఉత్తమం. ఈరోజు అవసరానికి డబ్బు కూడా చేతికి అందుతుంది. వ్యాపారాల్లో ఒత్తిడి లేకుండా చూసుకోవడానికి స్నేహితుల సహకారం తీసుకోవడం అనేది జరుగుతుంది. ఖర్చులు అదుపులో పెట్టుకోవడం చాలా అవసరము. ఈ రాశి వారికి మాత్రం ఎక్కువగా కనిపించిన మరి చూసినట్లయితే గనక సంపద అనేది వృద్ధి చేయడానికి మార్గం అనేది లభిస్తుంది. జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు గౌరవప్రదంగా మర్యాదపూర్వకంగా ఉండడం అనేది కూడా ఈరోజు చెప్పదగిన సూచన. బుద్ధిబలంతో తీసుకునే నిర్ణయాలు బాగా మేలు కలిగిస్తాయి. ఆదాయాన్ని పెంచుకోవడం జరుగుతుంది. షేర్ మార్కెట్లో భారీ లాభాలను అందుకోవడం జరుగుతుంది. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటేనే మంచిది. ఈ రోజు రాశివార్లు మాత్రం ధైర్యంతో చేసే పనులు సత్ఫలితాలను అయితే కలిగిస్తాయి. అన్ని రంగాల విజయాన్ని చూస్తారు. సమయాన్ని వృధా చేయవద్దు. పరపతికి భంగం కలిగే పనులు చేయవద్దు. ఈరోజు చాలా గౌరవప్రదంగా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నాలు అనేవి చేయడం అనేది సాధ్యమవుతుంది ఈ రాశి వారికి. మరియు ఈ రోజు ఈ రాశి వారికి లక్కీ సంఖ్య తొంభై ఉంది. మరియు లక్కీ కలర్ అయితే రూబీ. ఈ రోజు ఈశ్వర ఆరాధన చేయడం చాలా శ్రేయస్కరమైన ఫలితాలను అందిస్తుంది. మరియు అక్కడ ఉన్న పేదలకైతే మరి ఆకలితో ఉన్న వారికి ఆహారం అందించాలి. చాలా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.